Welcome to the Ramtha Immortal Warriors Group, the White Book Study. నా అంతరంలో కొలువైన నా దైవమా తండ్రి, నాకు నేను నేను నేనే అయి ఉన్నా, నాలోనే ఉన్న ఓ నా భగవంతుడా, నా యొక్క ప్రతి అడుగుని నీవు జ్ఞానపూర్వకంగా నేను ప్రతి విషయం పట్ల అవేర్గా ఉండునట్లుగా నన్ను ఆశీర్వదించు తండ్రి. ఎస్, నేను నా జీవితాన్ని ఎంతో జ్ఞానవంతంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందమయంగా, ఆరోగ్యమయంగా సదా సర్వదా నా శరీరాన్ని నిలిపి ఉంచుకుని ఈ ఇలాతలం మీద నా పని, నా నా వర్క్, గ్రేట్ వర్క్ అయిపోయిన వెంటనే నేను అమరత్వాన్ని సిద్ధించుకుని నా కాంతి దేహంతోనే నేను ఏ విధంగా అయితే రామ్తా గారు అసెండ్ మరి అధిరోహించారో అదే విధంగా ఈ జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్కరము కూడా అదే విధంగా జ్ఞానపూర్ణులమై మా స్వస్థలానికి ఆనంద స్థితిలో చేరుకున్నట్లుగా ఆశీర్వదించబో తండ్రి. అద్భుతమైన జీవితానికి, అనంతమైన జీవితానికి, నిత్యం నిరంతరం శాశ్వతమైన జీవితానికి. తదాస్తు, తదాస్తు. So be. Thank you masters. దైవాలు సృష్టించిన సర్వ విషయాలలో భయాన్ని మించిన సర్వనాశనకారి మరొక్కటి లేనే లేదు. దాని నీడలో ఏ జీవితము సవ్యంగా సాగదు కనుక దేవుళ్ళు మానవులై మృత్యువును అనుభవించిన తరువాత వాళ్ళ అహంకారాలు మహా గొప్పవి కాబట్టి ఈ భూతల స్వర్గం మీద అనుభవాల కొనసాగింపే ఓ అభీష్టంగా సృష్టి కార్యాన్ని కొనసాగిస్తూ ఉండడమే వారి ఏకైక వాంఛితము, వాస్తవముగా మారిపోయింది. ఆ విధంగా దేవుళ్ళు ఎంతో ఆతృతతో మరింత మరింత ఉన్నతులుగా తయారవడం కోసం తమలో తాము దర్శించిన ఆత్మ న్యూనతా భావాన్ని సరిచేసుకునే ప్రయత్నంగా మరింత మహోన్నతంగా తమ సృజనాత్మకతలో వ్యక్తీకరించడం కోసం మళ్ళీ ఈ భూతలానికి తిరిగి రాసాగారు. ఈసారి పోయి మరి మా ఉన్నతంగా తిరిగేసి వద్దాం, ఈసారి బా అయ్యో నేను అది అది నేను సృష్టించుకున్న ప్రణాళికలో అది మర్చిపోయి వచ్చానే ఈసారి కొట్టేసి వస్తానని మళ్ళీ దిగొస్తాడు. మళ్ళీ దిగొస్తున్నాడు. మళ్ళీ ఏం చేస్తున్నాడు? అభివృద్ధి సాధించాలన్న ధోరణితో, కోరికతో, భౌతిక పదార్థంతో బలంగా కూరుకుపోయాడు మళ్ళీ ఈ దేవుడు. కూరుకుపోయిన దేవుళ్ళు తమ దివ్యత్వాన్ని, శాశ్వత తత్వాన్ని, అమరత్వాన్ని పూర్తిగా మర్చిపోయారు. మళ్ళీ మర్చిపోయి ఏం చేస్తున్నారు? మృత్యు, జీవన్ మృత్యు తత్వాలుగా మారిపోయారు. ఇంక ఎట్టాటి తత్వం అయిపోయింది మళ్ళీ బోధించబడ్డానికి మనకి? పుట్టినవాడు గిట్టక తప్పదు, ఇలాంటివన్నీ కూడా. ఆ బతికినన్నాళ్ళు పలానా మంచి పని చేయి, ఆ పని చేసి చచ్చిపో, జీవితం చిన్నది, ఇలాంటి తత్వాలు ఏర్పడిపోయినాయి ఈ భూతలం మీద. సో దాంతోపాటు దురదృష్టవశాత్తుగా సృష్టి నిర్మాణ రచనా ప్రయత్నంలో జీవిత తలంలో వారి ప్రణయ కలాపాలానికి ముందే పోటీతత్వం వల్ల మరింత ఉన్నతంగా, మరింత మహనీయతతో ఉండాలి అన్న ఆలోచనలు చేయడం వల్ల జీవ సర్వస్వంలో ఉనికి ఏకత్వపు ప్రజ్ఞ దేవుళ్ళలో నశించిపోయింది. రామ్తా గారు చెప్తారు కదా, ఫస్ట్ ఆ సూర్యుడు, ఆ రామ్తా గారు ఆ సూర్యుడు మరి నిత్యం నిరంతరం కొనసాగడానికి కారణం ఏంటి? ఆ మేఘాలు ఎప్పుడు ఎంతో ఎత్తునున్నాయి కదా, ఎట్లా అంటే అలా స్వేచ్ఛగా ఉన్నాయి కదా అని ఆలోచించినప్పుడు ఏం జరిగింది? ఆలోచిస్తూ దానినే ధ్యానిస్తూ ఉండడం వల్ల మేఘాలలో మేఘంగా, పవనంలో పవనంగా, సూర్యమండలం చంద్రమండలం అన్నీ కూడా ఉన్నాడు. అలా ఉన్న క్రమంలో ఆయన ఇలా తిరిగి చూసుకుంటే తన భౌతిక శరీరం అక్కడే ఉంది. అమ్మో నా శరీరం అనుకోగానే ఆ భయం, ఆ భయం వల్ల మళ్ళీ వచ్చి ఆయన శరీరంలోకి ఆ సూక్ష్మ శరీరం ఆ ఒక్క భౌతిక శరీరంలో వచ్చింది. ఆ పక్క రోజు నుంచి నేను లేయాలి, నేను లేయాలి, నేను లేవాలి అనుకున్న అనుకునే కొద్దికి నా శరీరం మరింత బరువుగా మారిపోయింది అని రామ్తా గారు చెప్పారు కదా. కాబట్టి నేను దాన్ని ఎట్టైనా సాధించాలి, దీన్ని ఎట్టైనా సాధించి, దీన్ని ఎట్టైనా కొట్టేయాలి అనుకున్న అనుకుంటున్న ఈ మానవులు వీళ్ళ దృష్టిలో అదే ఉంది లక్ష్యం. అందువల్ల తమ దివ్యత్వాన్ని మర్చిపోయారు. మర్చిపోయి వాళ్ళు అనుకుంటున్నదే నేను మరింత ఉన్నతంగా మారిపోవాలి, మరింత మహనీయతతో నేను ఉండాలి అనుకుంటున్నాడే తప్ప అందుకొరకై తాను దైవంగా కొనసాగాలి. ఇప్పుడు మేడం గారికి ఇన్ఫినిట్ అని వచ్చింది, నువ్వు నువ్వు నిత్యం నిరంతరం కొనసాగుతున్న శాశ్వత దైవం నువ్వని నీ మీ నీ అంతర్వాణి బోధించింది. దాన్ని వినకు మరి నీతోటి ఎవరినన్నా తీసుకురా అంటే నాతో నేనే, నాకై నేనే, నాలోనే ఉన్న నేను, నా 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 నాకై నేను, నాతో నేను మరి ఏకాంతంగా రమిస్తూ ఉన్నా. I'm align with my true self.
ఈరోజు మేడం గారు కూడా అసలు తను ఏం చెప్పినా ఎప్పుడు చెప్పినా కూడా కాంటంప్లేషన్లో I'm align with my true self అంటారు నాగిని గారు. రైట్. ఈ విధంగా మర్చిపోయి తన దివ్యత్వాన్ని మర్చిపోయి మహోన్నతంగా ఉండాలి అనుకుంటూ మహోన్నతం మహోన్నతం అనుకుంటూ వెళ్ళి వెళ్తూ వెళ్తూ తన అసలైన తత్వాన్ని తన అంతర్వాణిని మర్చిపోయిన ఈ మానవుడు, తన అసలు స్థితిని మర్చిపోయిన ఈ మానవుడు, మరో ప్రలోభాల్లో పడిపోయిన మానవుడు, దైవ మానవుడు కాస్త మామూలు మానవుడిగా ఉంటూ తనలోని దివ్యత్వాన్ని మర్చిపోయాడు. రామ్ దగ్గర కూడా అదే కదా చెప్తారు, నా బరువు నా శరీరం నేను లే ఆ తర్వాత లెవిటేట్ అవ్వడానికి ఆ తర్వాత ఎప్పుడు ప్రయత్నించినా శరీరం బరువెక్కుతుందే కానీ ఆ తర్వాత ఆ శరీరం లేపాలి లేపాలి అనే ఆలోచన వెళ్ళిపోయాక మళ్ళీ తన దివ్య స్మృతిలో తాను ఉంటూ ఉన్నప్పుడు మరి నిద్రకు ఉపక్రమించే ముందు క్షణం మరి చెప్తారు అక్కడ ప్రకృతి మాతృకులని, సూర్యుడిని, భూమిని, భూమాతను, భూమిని, సృష్టిని, ఈ సృష్టిని అంతటిని, మరి ఆకాశాన్ని, నింగి, నేల, నీరు, నిప్పు అన్నిటినీ స్తుతించి స్తుతిస్తూ స్తుతిస్తూ నిద్రకు ఉపక్రమించే ముందు జరిగింది నా యొక్క అధిరోహణ. మరల మళ్ళీ నేను అప్పుడు అనంత తలాలకి, బాడీ ఇక్కడే ఉంటది, అనంత తలాలకి ఆయన వెళ్ళి తిరిగి రావడం, అవన్నీ వచ్చి మళ్ళీ తన వారికి చెప్పాలనుకుంటుంటే వాళ్ళలో మనము ఉన్నాం. మనం ఏం చేశామంట, విత్తనాలు విత్తుకుంటూ, పిల్లలకి అన్నాలు పెట్టుకుంటూ, పంటలు పండించుకుంటూ, పెళ్ళిళ్ళు చేసుకుంటూ, కాపురాలు చేసుకుంటూ, వాళ్ళ మనందరి పరంధామము, మనందరి ఆశయం అదే కాబట్టి. కానీ ఆయన ఆశయం ఎక్కడున్నాడు దైవం అన్నప్పుడు ఆ దైవాన్ని తెలుసుకునేశాడు కాబట్టి ఈ విధంగా నేను ఇలా మళ్ళీ ఆ తర్వాత రెండవసారి తన శరీరాన్ని విడిచి తన కాంతి శరీరంతో పయనించి మరి సృష్టిలోని భూమి అంతర్భాగంలోనూ కూడా సృష్టి ఉంది, అన్ భూ భూమి అంతర్భాగంలో కూడా ఎన్నో ఎన్నో తలాలు ఉన్నాయి, ఎంతో జీవం ఉంది. ఆ ఆ మీకు కనిపిస్తున్న ఈ విశ్వమే కాదు, కోటాను కోట్ల విశ్వాలు ఉన్నాయి, కోటాను కోట్ల సూర్యులు ఉన్నాయి అని అన్ని తలాలకి వెళ్ళి ఆయన ఆ విధంగా తెలుసుకొని వచ్చిన దాన్ని మనకి ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. దీన్నే క్వాంటమ్ ఫిజిక్స్ అని సైంటిస్టులు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఆయన ఏం చెప్తున్నారు, ఆ ఒక్కసారి రెండవసారి లెవిటేట్ అయిన తర్వాత, లెవిటేట్ మీన్స్ తన మన భౌతిక శరీరం కాంతి శరీరంతో పయనించి రావటం.
ఆ తర్వాత తను పరీక్ష పెట్టుకున్నాడు. అరవై మూడు సార్లు పోవడం రావడం పోవడం, అవుట్ ఆఫ్ బాడీ మాస్టర్ స్థితి. తన సిఎన్డిలో కూడా అడ్వాన్స్ టీచింగ్లో సిఎన్డిలో అవుట్ ఆఫ్ బాడీ నేర్పిస్తారు రామ్తా గారు. చే జరుగుతుంది అదంతా కూడా మాస్టర్స్. సో ఆ విధంగా చే చేసి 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 అరవై నాలుగవసారి తన వారందరినీ పిలిచి వారందరి ముందు అలా ఊర్ధ్వముఖంగా కొంత దూరం అలా వెళ్ళి అక్కడ ఇలా ఇలా సిఎన్డి పొజిషన్లోనే ఉంటాడు ఆయన. తనలో ఉన్న శక్తి చైతన్యాన్ని ప్ర ప్రేరేపించుకొని మన స్థాయికి, మనసు తెలుసు కదా, మనసు ఎక్కడికో మనసు వే పయనించినంత వేగంగా ఏ వాహనము పయనించదని ఆ మన స్థాయికి తీసుకుని వచ్చి అలా గాలిలోకి లేచి ఊర్ధ్వముఖంగా కొంత దూరం ప్రయాణించి డిజప్పేర్ అయిపోయింది, కాంతిగా మారిపోయి డిసప్పేర్. ఆ విధంగా మనమును చేయవచ్చు, కానీ ప్యూర్గా సాధన చేయాలి. ఎటువంటి ద్వంద్వాలు లేని తత్వానికి మనం వెళ్ళాలి. So be it. Thank you masters. ఇక్కడ వరకు స్టడీ ఆపుతున్నాను. ఎస్ మాస్టర్స్, అందరూ కూడా కళ్ళు మూసుకోండి. Fourth seal, left hand, please declare. అలా మనం అంతర్ముఖం అవుదాం. ట్విలైట్ స్టేజ్లోనే మనం లీవ్ అవుదాం. I am divine consciousness realize. I am filled with vital energy. నేను జీవాధార శక్తితో నిండి ఉన్నాను. The Father and I are one. నేను నా తండ్రి ఒక్కరే. I am all wise knowing intelligence. నేను సర్వ సంప్రజ్ఞతా స్థితిని. I am awakened. నేను జ్ఞానోదయపు ప్రకాశాన్ని.
Sorry, I am awakened. నేను జాగృత స్పృహని. అవేకెండ్ అనే దానికి జాగృత స్పృహని. I am enlightened. నేను జ్ఞానోదయపు ప్రకాశాన్ని. I am unlimited. నేను అపరిమితం, నేను అనంతం. I am unconditional love. నేను అనంత ప్రేమను. I am truth. నేనే సత్యం. I love myself and others unconditionally. నన్ను నేను, ఇతరులను కూడా అపరిమితంగా ప్రేమిస్తున్నాను. I am genius. నేను మేధస్సుని. My geniusness is expanded. నా మేధస్సు విస్తరించింది. I am impeccable. నేను నిష్కలంకుడిని. I am a lucid dreamer. నేను అద్భుతమైన కలలను కంటాను. What I imagine is real. నేను ఏది ఊహిస్తానో, ఏది దర్శిస్తానో అది సత్యం. My manifestations come quickly. నా యొక్క సృష్టి వెంటనే సృష్టించబడుతుంది. I can see my frequency. నా శక్తి క్షేత్రాన్ని నేను దర్శించగలను. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. I have always been radiant fabulous wealth and joy. I have always been fabulous wealth and joy. I have always been fabulous wealth and joy. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను.
I have always been radiant health and joy. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరో ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. Yes, I know. అవును, నాకు తెలుసు. I am joy. నేను చిదానంద స్వరూపం. నేను చిదానంద స్వరూపం. నేను చిదానంద స్వరూపం. శివోహం, శివోహం, శివోహం. నా అంతరంలో కొలువైన ఆ తండ్రికి నేను సరెండర్ అయిపోతున్నాను. నా సర్వ బాధ్యతలు నా తండ్రికి అప్పచెప్పాను. తదనుసారంగానే నా జీవితాన్ని నేను నడుచుకుంటాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. So be it. Thank you all. Love you all. ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉంటూ తర్వాత వెళ్ళే నిద్ర యోగ నిద్రతో సమానం masters. God you all. Love you all. This call is concluded. Bye.